వేదవతి నర్మదా సాగరుల్ని హైదరాబాద్కి అయితే ట్రైనింగ్కి పంపిస్తుంది. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత నర్మదా చాలా హ్యాపీగా ఉంటుంది. అత్తయ్య ఎంత మంచివారు, మావయ్యని ఒప్పించి మరీ నన్ను ఈ ట్రైనింగ్కి అయితే పంపించారు. ముఖ్యంగా చెప్పాలి అంటే నిన్ను నాతోటి పంపించారని అయితే చెప్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే వేదవతి కంగారు పడుతూ ఉంటుంది. వెళ్ళారే కానీ ఒక ఫోన్ కూడా చేయలేదు, దిగారా లేదో కనుక్కో అన్నట్టు ప్రేమకు చెప్పడంతో ప్రేమ ఫోన్ చేసి నువ్వే మాట్లాడుకో నీ ముద్దుల కోడలతో అన్నట్టు ఇస్తుందన్నమాట. ఏంటి వెళ్ళారా లేదా, అక్కడ ఎలా ఉంది ఏంటి అంటూ ఉంటే, ఓహో నన్ను మిస్ అవుతున్నారా అందుకే ఫోన్ చేశారా అంటూ నర్మదా కొంచెం ఆట పట్టిస్తుంది అనమాట. అవును మరి నువ్వు మా ఆయనవి, కనపడకపోతే దిగులు పెట్టేసుకున్నాను, మిస్ అయిపోతున్నాను అన్నట్టు చెప్తూ ఉంటుంది. ఇంతకీ తిన్నారా లేదా అని అడిగితే మీరు వచ్చి ఏమైనా తినిపిస్తారా అంటూ ఉంటే, రా మరి ఒళ్ళో కూర్చో గోరుముద్దలు చేసి తినిపిస్తానన్నట్టు అత్త కోడళ్ళు కొంచెం సేపు ఆట పట్టించుకుంటూ ఉంటారు అనమాట. వాళ్ళిద్దరు అంత ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటే ఈ శ్రీవల్లి చూసుకొని కుళ్ళుకుంటూ ఉంటుంది. ఆవిడంటే ఎంత ప్రేమో ఎంత ముద్దో అన్నట్టు ఈవిడేంది ఇంతగా చేస్తుంది, ఆవిడంటే అంత ఇష్టమా అన్నట్టు కోపం తెచ్చేసుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తానికి నర్మద అనుకున్న విధంగానే భర్తతో పాటు ట్రైనింగ్కి అయితే వెళ్ళడం జరిగింది. అక్కడున్న ట్రైనింగ్ 2 రోజుల్లో భర్తతో కూడా చాలా హ్యాపీగా అయితే ఉండబోతుంది అనమాట. ఈ విషయం ఇది జీర్ణించుకోలేకపోతూ ఉంటుంది. ట్రైనింగ్ పేరు చెప్పి వాళ్ళ ఆయనతో సంతోషంగా ఎంజాయ్ చేయడం కోసమే వెళ్ళింది. నేను మాత్రం మా ఆయనతో ఇక్కడే ఉన్నాము, పెళ్ళైనా కూడా మాకు హనీమూన్ లేదు ఏమీ లేదు అనుకుంటూ కుళ్ళుకుంటూ వాళ్ళని కోపంగా చూసుకుంటూ.